పదకొండవ స్థానం అంటే మీ విదేశీ ప్రయాణాలు, విదేశీ నెట్వర్క్, ఫ్రెండ్స్, అదేవిధంగా జ్యేష్ఠ సోదర సోదరీలు, మీ ఆశలు, ఆశయాలు, మీ యొక్క గోల్స్, మీ యొక్క అచీవ్మెంట్స్, నేను పలానా తినాలనుకుంటున్నాను, నా నేను పలానా కావాలనుకుంటున్నాను, ఇవన్నీ కూడా పదకొండో స్థానమే. అవేవి సాధ్యపడవు అనుకుంటూ ఉంటారు అంతే. జ్యేష్ఠ సోదర సోదరుల వల్ల మీరు నష్టపోతారు, స్నేహితుల వల్ల మీరు నష్టపోతారు. వీళ్ళందరికీ దూరంగా ఉండాల్సిందే, తప్పదు. స్నేహితుల ద్వారా మోసపోతున్న వాళ్ళంతా పదకొండో స్థానం శూన్యమైన ఉండాలా, లేదంటే నిర్జీవమై ఉండాల్సిందే ఖచ్చితంగా అంతే. మీకు ఎన్నికి రాదు. మళ్ళీ పుష్యమి నక్షత్రం వల్ల మీరు టచ్ చేస్తారంటే ఇంకంతే, క్లోజ్, మీ నెత్తిన గుడ్డే. వాళ్ళు మీకు నిర్జీవ నక్షత్రం, మీరు నిర్జీవం అవుతారు వాళ్ళతో పెట్టుకుంటే. ఎలాగైతే వాళ్ళ సుగ్రీవులు ఉన్నారో వాళ్ళకి ఉన్నటువంటి ఒక హారం యొక్క ప్రభావం చేత ఎదుటి వ్యక్తి యొక్క సగబలం వాళ్ళకి వచ్చేస్తుందో అవతల వ్యక్తి నిర్ నిర్జీవం అయిపోతాడు, అంటే శక్తిని కోల్పోతాడో, అలా మీ నిర్జీవ నక్షత్రంలో ఉన్నటువంటి కారకత్వాన్ని వ్యక్తులను మీరు టచ్ చేస్తే మీరే నిర్జించబడతారు తప్పితే వాళ్ళు ఏం గారు. తప్పు వాళ్ళు ఎంత చేసినా మీదే తప్పులాగా ప్రూవ్ అవుతుంది ఫైనల్గా. ఇది కాబట్టి మీరు చూసుకోవచ్చు. అలా అవుతున్న వాళ్ళకంతా వాళ్ళంతా అవతల నిర్జీవ నక్షత్రంలో ఉన్నట్టు లెక్క, వాళ్ళు చలామణి అవుతారు. కాబట్టి ఈ పుష్యమి నక్షత్రం అంటే ఏంది? సిద్ధ మండలము. పుష్యమి నక్షత్రం అంటే సిద్ధులు, యోగులు, అవధూతలు ఉన్నటువంటి ఒక నక్షత్రం సిద్ధ, మన సిద్ధ నక్షత్రం ఈ పుష్యమి నక్షత్రం. దేవగురు బృహస్పతి పుష్యమి నక్షత్రంలో పుట్టినట్టుగా చెప్తారు. కాబట్టి అవధూతలను, యోగులను, సన్యాసులను మీరు టచ్ చేయకూడదు. చేస్తే ఇంకా అవశ్యం అయిపోతుంది పని. అంటే వాళ్ళు మీకు వాళ్ళ దగ్గర అనుమతి లేదు అంతే అర్థం, ఇంకేం లేదు. నేను మీకు మరి సాయిబాబా లాంటి గొప్ప మహానుభావులంతా కూడా మీరు దర్ దరిదాపులకు వెళ్ళరు. మీకు ఆ నక్షత్రం, ఆ యోగులు అవయోగులు ఉన్నటువంటి ఉన్నటువంటి సిద్ధమండల నక్షత్రం మీకు నిర్జీవమైంది. అక్కడ పోతే మీరు నిర్జీవం అయిపోతారు అంతే, ఇంకేం లేదు. పీఠాలు, ఆశ్రమాలు, సన్యాసులు వీటన్ని మీరు టచ్ చేయకూడదు. కాషాయం రంగు మీకు వ్యతిరేకం. పుష్యమి నక్షత్రం వ్యతిరేకం అంటే యోగులు సన్యాసులు ఉండేది కాషాయం రంగులో ఎక్కువ జీవిస్తారు వాళ్ళు, అది కూడా మీకు వ్యతిరేకం. ఇలా ఉంటుంది నిర్జీవ నక్షత్రానికి స్థానానికి ఫలితం. వీటన్నిటిని మీరు వదిలేయాలి. ఇవి కాకుండా వేరే చోట మీరు బెనిఫిట్ పొందుతారు, మీరు నష్టపోతున్నది ఇక్కడ నష్టపోతారు. కాబట్టి పదకొండవ స్థానం నిర్జీవం అయితే ఆలయము మీకు సుబ్రహ్మణ్యాలయానికి మీరు వెళ్ళి రావాలి. సుబ్రహ్మణ్యేశ్వరుడు మాత్రమే ఈ నిర్జీవత్వాన్ని పోగొడతాడు. కాబట్టి ఇక్కడ కూడా సర్పరూప సుబ్రహ్మణ్యం కాకుండా మానవ రూప సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం ఉత్తమం, ఉత్తమం, ఉత్తమం. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడుంటాడు? ప్రాచీన శివాలయంలో వెళ్ళి ఆరాధించాలి. మీకు స్టార్టింగ్గా చెప్పిన మధుర మీనాక్షి సుందరేశ్వర ఆలయం చెప్పాను కదా, ప్రాచీన ఆలయమే. అక్కడే ఈయన ఉంటాడు, అక్కడే విఘ్నేశ్వరుడు కూడా ఉంటాడు, అక్కడే నందీశ్వరుడు కూడా ఉంటాడు. కాబట్టి మీకు శివాలయం అనేది ఒక పవర్ బ్యాంక్. అక్కడికి వెళ్ళిపోతే మీరు ఎక్కువ గడపచ్చు. మీరు శుక్రగ్రహ పరిహారానికి కూడా శివాలయానికే వస్త్రాలు, స్వీట్లు, అద్దము సమర్పించమని చెప్పాను. కాబట్టి మీకు ఈ జాతకానికి ప్రాచీన శివాలయము ఒక శక్తివంతమైనటువంటి మీ జాతక పరిహార ప్రదేశం. ఎందుకంటే ప్రాచీన శివాలయం ఎందుకంటున్నానంటే కొన్ని లక్షల సార్లు అర్చనలు అభిషేకాలు జరిగి విశేషమైన శక్తి విడుదలవుతూ ఉంటుంది ఆ ఆలయంలో. ఆ బ్రీతింగ్ మనకు ఎక్కడ దొరకదు. కూర్చోవాలి, మీ వయసు ఎన్ని నిమిషాలు సంవత్సరాలు ఎన్ని నిమిషాలు కూర్చోవాలి, ఒక గంటన కూర్చోవాలి, స్విచ్ ఆఫ్ చేసేసి కూర్చోవాలి. చక్కగా ఆరాధన చేసుకోండి. ఒక గంట సేపు మనం భగవంతుని మన కోసం భగవంతుని దగ్గర ఉండలేమా? కాబట్టి ఇక్కడ తర్వాత విషయము రాహు దశ శుక్రభుక్తి జరుగుతూ ఉంది. అంటే యోగి యొక్క దశ జరుగుతూ ఉంది. రాహు యోగి అని చెప్పుకున్నాం కాబట్టి యోగి యొక్క దశ జరుగుతూ ఉంది. శుక్రభుక్తి జరుగుతూ ఉంది. శుక్రుడు యోగి దశ, అవయోగి భుక్తి. దశ ఏమో యోగిది, భుక్తి ఏమో అవయోగిది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఏడో తేదీ వరకు ఈ భుక్తి ఉంది. ఈ దశ రెండు వేల ఇరవై తొమ్మిది నాలుగో నెల ఇరవై ఐదో తేదీ వరకు ఉంది. యోగి యొక్క దశ మాత్రం జరుగుతుంది. అవయోగ భుక్తి కాబట్టి అవయోగిక బలం ఉంది ఇక్కడ. అవయోగాన్ని ఇవ్వడానికి చూస్తాడు కాబట్టి నేను చెప్పినటువంటి శుక్రగ్రహ పరిహారం చేసుకుంటే అవయోగ కూడా ఆ అవయోగాన్ని ఆపుతాడు. అవయోగ ఎప్పుడు యోగాన్ని ఇవ్వడు, అవయోగాన్ని ఆపేస్తే అది యోగం ఇచ్చినట్లే. యోగి ఆటోమేటిక్గా యోగాన్ని ఇస్తాడు, మీరు అడగకపోయినా ఇస్తాడు. కాబట్టి ఈ రాహుదశ ఇంకా విశేషంగా యోగించాలంటే మీకు పరిహార దేవతగా ఎవరు వస్తారంటే జ్యేష్ఠాదేవి ఆరాధన చేయాలి. జ్యేష్ఠాదేవి, జ్యేష్ఠాదేవి అంటే లక్ష్మీదేవి యొక్క వాళ్ళ యొక్క అక్క. అందరూ కూడా భయపడతారు జ్యేష్ఠాదేవి అమ్మో ఆమె దరిద్ర దేవతని ఏదేదో పేర్లు పెట్టారు. ఆమె చాలా గొప్ప దేవత. చీపురు ఆయుధంగా పెట్టుకుంటుంది, ఇంకో చేతిలో ధనాన్ని ఒక కలశంలో పెట్టుకుని ఉంటుంది, ధనాన్ని చీపురుని పెట్టుకుంటుంది. ఈమె యొక్క అనుమతి ఉన్న వాళ్ళు వెళితే మాత్రం వాళ్ళ కష్టాలను ఊడ్చేసి ధనాన్ని వాళ్ళకి ఇస్తుంది. ఈమెకు అనుగ్రహం లేని వాళ్ళు పోతే ఇవ్వదు. ఇవ్వదంటే మనకేం ఫలితం రాదు. ఆమె ఎవ్వరికి ఎటువంటి కష్టాన్ని ఇవ్వాల్సిన అవసరం ఆమెకి లేదు. ఆమె చాలా గొప్ప దేవత. మనకు కంచి కాంచీపురం తమిళనాడులో కాంచీపురం బస్టాండ్లో మీరు దిగి పెరునగర్, పిఈఆర్యుఎన్ఏజిఆర్, పెరునగర్ అనేటువంటి ఊరికి మీరు బస్సు ఎక్కచ్చు. పాండిచ్చేరి రూట్లో వస్తుంది. Just thirty to thirty five minutes మాత్రమే, ఒక ట్వంటీ రూపీస్ ఛార్జ్ మాత్రమే. ఒక చిన్న గ్రామం పెరునగర్ అనే ఊర్లో దిగితే ఆ ఊర్లో బ్రహ్మపురీశ్వర ఆలయము చాలా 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 ప్రాచీన ఆలయము, చాలా ప్రాచీన ఆలయం. ఆ బ్రహ్మపురీశ్వర ఆలయంలో జ్యేష్ఠాదేవి కూడా కొలువై ఉంది. ఉదయం సాయంత్రం రెండు వేళలా అర్చనాభిషేకాలు చేసుకుంటున్నటువంటి దేవత ఆమె. అక్కడికి వెళ్ళి మీరు చక్కగా అమ్మవారికి అర్చన చేసుకుని దీపాలు వెలిగించి ఓ అరగంట కూర్చోండి అమ్మవారి ఎదురుగా. అలా వెళ్ళి వస్తూ ఉండండి చాలు. ఇంకా రాహుదశ విషయం ఇంకా ఇంకా యోగంగా మారుతుంది. మీకు సంపదలు వస్తాయి, లేదా అనుకూలమైన పరిస్థితులు మారుతాయి, మీ జీవితము ఇంకా అభివృద్ధికరంగా మారుతుంది. కాబట్టి రాహుదశకు జ్యేష్ఠాదేవి ఆరాధన. తర్వాత ఈ జాతకంలో రాహుదశ అయిన తర్వాత గురు మహర్దశ ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ పెడుతుంది. ఆ గురువు ఈ లగ్నానికి కన్యాలగ్నం కన్యారాశిగా చెప్పుకున్నాం కదా, బాధకాధిపతి, ఉభయ కేంద్రాధిపతి.
కాబట్టి బాధకాధిపతి దశ పెడతా ఉంది. రెండు వేల ఇరవై తొమ్మిది ఏప్రిల్ ఇరవై ఐదో తేదీ ముందుగా అలర్ట్ అయిపోవాలి కదా మనము. ఆ దశ పదహారు సంవత్సరాలు జరుగుతుంది. పదహారు సంవత్సరాలు గురుదశ అనుకోవాల్సిన అవసరం. ఈ ఈ లగ్నానికి పాపి గురువు కాబట్టి ఈ గురుదశ యోగించాలంటే పరిహార దేవత ఎవరు వచ్చారు దశకు? నరసింహస్వామి. నరసింహస్వామి ఆరాధన చేస్తే చక్కగా ఆ పదహారు సంవత్సరాల పాటు మీకు ఏ తడబాటు లేకుండా వెళ్ళిపోతాయి. నరసింహస్వామి ఆలయాలు మనకు ఎన్నో ఉన్నాయి. మంగళగిరి ఉంది, సింహాచలం ఉంది, యాదగిరి ఉంది, అదేవిధంగా అహోబిలం ఉంది, ఇంకా ఎన్నో ఎన్నో ఆలయాలు ఇంకా కూడా ఉన్నాయి, ప్రాచీనమైనవే ఉన్నాయి. కాబట్టి చక్కగా నరసింహస్వామి యొక్క ఆరాధన ఇప్పుడు పైన చెప్పిన దేవతారాధనతో పాటు మనం ఆ దశ వచ్చినప్పుడు యాడ్ చేసుకుంటే చాలు. అది పదహారు సంవత్సరాల పాటు. ఇంకా మీకు గోచారంలో గురుబలం మీకు అవసరం లేదు, గోచారంలో ఏళ్ళు నడిచినా మీకు సంబంధం లేదు. అవి గోచారం ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇప్పుడు పుడుతున్న వాళ్ళకి మాత్రమే పనిచేస్తాయి. ఇప్పుడు పుడుతున్న వాళ్ళకి ఇప్పటి నుంచి జీవితం ఎలా ఉంటుందో పనిచేస్తుంది. మీరు ఎప్పుడో పుట్టిపోయారు, మీ చార్ట్ ప్రిపేర్ అయిపోయింది, అయిపోయిన దానికి మీరు ఇప్పుడు గోచారం చూసుకొని ఏం చేస్తారు? దశలు ఉన్నాయి మీకు. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి చెప్తున్నటువంటి విషయాలు ఉన్నాయి, వాటికి పరిహారాలు చేసుకుంటూ వస్తే ఇప్పుడు గోచారం మేము పట్టించుకోదు. దానికి మీరు ఆపోహలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. గురుదశ పదహారు సంవత్సరాల తర్వాత అంటే మీకు రెండు వేల నలభై ఐదు ఏప్రిల్ ఇరవై ఆరు తర్వాత శని మహాదశ పెడుతుంది. శని దశ అప్పటి నుంచి పంతొమ్మిది సంవత్సరాలు జరుగుతుంది. శని ఈ లగ్నానికి రాజయోగకారకుడే. కన్యా లగ్నానికి శని రాజయోగకారకుడే, పంచమాధిపతి, పంచమ కోణాధిపతి. కాబట్టి శని దశ యోగిస్తుంది. శని కూడా మీకు రోహిణి నక్షత్రంలో వృషభ రాశిలో భాగ్యస్థానంలో ఉన్నాడు. పంచమాధిపతిపై భాగ్యంలో కూర్చున్నాడు. కోణాధిపతి ఇంకో కోణంలో కూర్చున్నాడు, మంచిది. కాబట్టి మీకు చంద్రుడు కూడా మళ్ళీ వచ్చే లగ్నంలో కూర్చున్నాడు సొంత నక్షత్రంలో, ఇది మంచిది. శనిదశ కూడా విశేషంగా యోగించాలంటే మీకు చక్కగా ప్రాచీన శివాలయ ఆరాధన, ఈశ్వర శబ్దము శనేశ్వరుడికి నవగ్రహాల్లో వచ్చింది కాబట్టి ప్రాచీన శివాలయ ఆరాధన మీకు ఆల్రెడీ పరిహారంగా ఉంది కాబట్టి దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ శని దశలో మీరు చక్కగా పరమేశ్వరుడికి ఒక కం నాగా కం నాగా నాగాభరణాన్ని కంఠాభరణంగా మీరు సమర్పిస్తే ఇంకా మంచిది. ఇలా ప్రతి దశకు ఒక పరిహార దేవత ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మీకు ఒక ఎగ్జాంపుల్ జాతకం నేను చెప్పడం జరిగింది. తర్వాత ఇక్కడ ఈ జాతకంలో ఈ జాతకాన్ని కలిసి రాని నక్షత్రాలు వైనాసికం అని చెప్పాను కదా, నిర్జీవం చెప్పాను, యోగి అవయోగి చెప్పాను, కుబేర బిందువు చెప్పాను, తిథి శూన్య పరిహారం చెప్పాను. కాబట్టి ఇక్కడ వైనాసికం అంటే వినాశనం కలిగించిన నక్షత్రాలు ఆశ్లేష ఒకటి, ఉత్తరాభాద్ర రెండు, పుష్యమి రెండు, హస్త నాలుగు, రేవతి మూడు, ఉత్తరాభద్ర నాలుగు, శ్రవణం నాలుగు, పూర్వభద్ర నాలుగు, అశ్విని రెండు, చిత్త నాలుగు, అశ్విని నాలుగు. ఈ నక్షత్రాలు ఈ పాదాలు ఉన్నటువంటివి మీకు వైనాసిక నక్షత్ర పాదాలు. వీటిని మీరు టచ్ చేయకూడదు. అంటే ఎట్లా తెలుస్తుందండి ఎదుటోళ్ళు ఏ నక్షత్రం ఏ పాదము మాకేం చెప్తాడా వైనాసిక నక్షత్రం నేను నీకు చార్జ్ చేసి చెప్ చెప్తానని చెప్పరు, మనకు తెలీదు. కానీ ఎవరితో సమస్యలు వస్తూ ఉంటాయో వాళ్ళు ఈ నక్షత్రాలు ఈ పాదాలు ఉన్నట్టు మీరు గ్రహించి దీనికి పరిహారం ఏంటంటే వాళ్ళకి మనమే దూరంగా ఉండాలి, అంతే పరిహారం, ఇంకేం లేదు. తర్వాత అభిజిత్ ముహూర్తం అని నేను ఒక విషయాన్ని చెప్పున్నాను. ఆ అభిజిత్ ముహూర్తము మనకేదైనా ముఖ్యమైన పనులు, ప్రారంభోత్సవాలు, గృహప్రవేశాలు, ఇంకా ఎన్నో ముఖ్యమైన పనులు చేసుకోవాలంటే ఒక ముహూర్తం కోసం మనం పంతుల దగ్గరికి వెళ్తాము. వాళ్ళ పరిజ్ఞానం కొద్దీ మనకు ముహూర్తాలు పెట్టిస్తూ ఉంటారు. ఈ జాతకరీత్యా ఈ జాతకానికి జీవితాంతం చేసుకోవాలన్నటువంటి ముహూర్తాలు పుష్యమి ఒకటి రెండు పాదాలు మధ్యలో నలభై ఎనిమిది నిమిషాలు అభిజిత్ ముహూర్తము. పుష్యమి ఒకటి రెండు పాదాలు మధ్యలో నలభై ఎనిమిది నిమిషాలు మాత్రమే. తర్వాత పునర్వసు రెండు మూడు పాదాలు మధ్యలో నలభై ఎనిమిది నిమిషాలు అభిజిత్ ముహూర్తము. ఇప్పుడు రాహుదశ జరుగుతుంది కాబట్టి ఈ దశ అయ్యే వరకు రేవతి రెండు మూడు పాదాలు మధ్యలో నలభై ఎనిమిది నిమిషాలు. రాహుదశ అయిన తర్వాత గురుదశ పెట్టినప్పుడు పూర్వభద్ర నాలుగు, ఉత్తరాభద్ర ఒకటి, మధ్యలో నలభై ఎనిమిది నిమిషాలు అభిజిత్ ముహూర్తము. తర్వాత శని మహాదశ పెట్టినప్పుడు శతభిషం నాలుగు, పూర్వభద్ర ఒకటి, ఈ మధ్యలో నలభై ఎనిమిది నిమిషాలు అభిజిత్ ముహూర్తం. అప్పటికి ఈ జాతకులు ముసలి వాళ్ళు అయిపోయింటారు. అప్పటి వరకు చక్కగా ముహూర్తాల నిర్ణయం అనమాట. వీటిని మనం ఏదైనా ముఖ్యమైన కార్యక్రమాలు వచ్చినప్పుడు ఈ నేను చెప్పినటువంటి ఈ ముహూర్తాలు ఏది తగిలినా దాన్ని చేసుకోవచ్చు. ఇది మేము జాతక విశ్లేషణ ఇలా చేస్తాము. ప్రతి విషయాన్ని కూడా ఓపికగా చెప్పడం జరుగుతుంది. Twenty to twenty five minutes మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చివరిలో మీ డౌట్లు ఏదైనా ఉంటే కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మీకు నవరత్న సూచన ఏమైనా వచ్చిందా, హోమాలు వచ్చాయా, యంత్రాలు వచ్చాయా, విగ్రహ ప్రతిష్టలు వచ్చాయా, ముప్పై రోజులు లేదన్నా మూడు మూడు నెలలు ఆరు నెలలు గుళ్ళు చుట్టండి, మీ పనులు వదిలేసి ఎన్నున్నా పక్కన పెట్టని చెప్పామా లేదు, లక్షల లక్షల విరాళాలు ఏమన్నామా ఇవ్వ చెప్పలేదు. మీకు సూచించిన విధంగా చక్కగా మీరు వాటిని మార్కింగ్ వేసుకుని గుర్తుగా వాటిని అప్లై చేసుకుంటే చాలు. మళ్ళీ మళ్ళీ అదే నక్షత్రాలు వస్తుంటే అదే తిథులు వస్తూ ఉంటాయి. వాటిని మీరు మార్కింగ్ వేసుకుని చార్ట్లాగా పెట్టుకుని మన లైఫ్ చార్ట్, పరిహార చార్ట్ని రాసుకుని మీరు అప్లై చేసుకోవచ్చు. చక్కగా ఇది చేస్తూ వస్తే మీ జాతకం యాక్టివేట్ అవుతూ ఉంటుంది, అంతే. కాబట్టి తంత్ర జ్యోతిష విధానంలో జో జాతకాన్ని ఇలా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఆ విధానాన్ని ఒక వీడియో ద్వారా మీకు తెలియజేశాను. చక్కగా మీరు తెలుసుకొని మీ జాతకాన్ని మాకు date of birth, timing, place of birth, మీ పేరు ఇస్తే చాలు. మీ జన్మకుండలు మాకు అవసరం లేదు. మీ జన్మకుండలిలో మేము ఇప్పుడు చెప్పిన విషయాలు మేము ఉండవు, మేము వాటిని మేము వేసుకుంటాం. మా కొంతమంది స్కూల్ డేట్ ఆఫ్ బర్త్ ఉందంటారు, అది మాకు ఉపయోగపడదు. కొంతమంది పేరు ప్రకారం చెప్పమంటారు, అది మాకు ఉపయోగపడదు. ఖచ్చితమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు మాత్రమే సంప్రదించవచ్చు. చక్కగా వాళ్లకు ఇప్పుడు వివరించిన విధంగా వాళ్లకు వివరించడం జరుగుతుంది. ఆలయాలు, వాళ్లకు దేవతలు, ఇతరత్ర వ్యక్తిగత పరిహారాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. శుభం.